సక్సెస్ఫుల్గా యాభై నాలుగోసారి ఢిల్లీకి ముఖ్యమంత్రి Revanth Reddy గారు దేనికోసం పోతుండబ్బా? ఏనండి మీరే. పెట్టుబడుల కోసం ఢిల్లీకి నేడు పబ్లిక్ అఫైర్స్ ఫోరం వార్షిక సదస్సులో పాల్గొననున్న ముఖ్యమంత్రి Revanth Reddy. దేనికోసమట? పెట్టుబడుల కోసం ఢిల్లీకి పోయిండట ముఖ్యమంత్రి Revanth Reddy. ఇది వింటే విచిత్రంగా ఉందిలే, కొద్దిసేపు చూడండి. ఇక Carlsberg, Amazon, Carlyle, Godrej, Uber ప్రతినిధులతో సమావేశాలు. New Jersey governor Murphy, W E F అధ్యక్షుడు బ్రేండేతో సీఎం భేటీ. రాష్ట్రంలో భారీ పెట్టుబడులకు సిద్ధమవుతున్న కార్ల్స్బర్గ్. అబ్బో, పేర్లు నా నోట్లోనే తిరుగుతలేదంటే ఇక Revanth Reddy నోట్లో ఏం తిరుగుతుంది మరి? ఆడపోయి స్టేజ్ మీద పరువు గిట్లా తీసుకుంటాడు అయింది మన్ని. మనోనికి అసలే లీవ్ లెటర్ని అప్రిషియేషన్ లెటర్గా చదువుతాడు, మళ్ళీ గీ పేర్లన్నీ ఎట్లా ఎట్లా యాడ్ చేస్తాడు అసలు చూసి నాకే రెండు మూడు సార్లు చదివితే అది వచ్చింది, అట్లాంటిది రేవంత్ రెడ్డికి ఎట్లా వస్తుందబ్బా? అయితే ఒక మాట చెప్పుకుందాం, Revanth Reddy పెట్టుబడులకే పోతున్నాడు అనుకుందాం. మరి దావోస్ నుంచి నలభై వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చింది ఎవరికి పెట్టినా ముఖ్యమంత్రి Revanth Reddy గారు దీనికి సమాధానం చెప్పరు. నలభై వేల కోట్ల రూపాయలు దావోస్కి వెళ్ళి ఏం చేసిర్రా? డబ్బులు ఏడబెట్టిర్రు? ఏ సందులో దూర్చిర్రు? ఏ ప్రజల యొక్క భవిష్యత్తును బాగుపరిచిర్రు? ఏ నిరుద్యోగికి ఉద్యోగాలు ఇచ్చిర్రు? అది చెప్పండి జరా, జర చెప్పండి. సరే అది పోనీ. ఏమంటాడంటే ఏదో ఊబర్లు అదేదో బ్రెండా గిండా అని ఏదో వస్తారట, వచ్చిర్రు, బాగానే ఉంది. గతంలో ఉన్నప్పుడు ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం ఫారెన్ నుంచి కంపెనీస్ వచ్చాయి పెట్టుబడులు పెట్టడానికి. వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి వచ్చారు, వచ్చి ప్లేస్ని లొకేట్ చేశారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా మీరు పెట్టబోతున్నారని దాన్ని పూర్తి స్థాయిలో ఏవి క్రియేటర్ లేకుంటే డెమో ఏదో చూపెడతారు కదా, ఆ విధంగా చూపెట్టి తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడుల జాతరని క్రియేట్ చేసింది గత ప్రభుత్వం, మాజీ IT minister KTR గారు. అయితే ఇప్పుడు నిజానికి ఈయనకు వెనకరాదు ముందు రాదు, ఏదో ఈ బెండకాయ బ్రెండో అనే పేరుతోటి ఇప్పుడు ఆయన ఆడికి పోయిండు. ఆడికి పోయి ఈ పేర్లని ఆయనకు పరగరాదు. నిజానికి ఆయన పెట్టుబడుల కోసమే పోతే మరి యాభై మూడు సార్లు పోయినా పెట్టుబడుల పైసలు ఎక్కడ? నువ్వు పెట్టుబడులు తేవడానికి పోతున్నావా, లేకుంటే నీ స్వల్ప లాభాల కోసం తెలంగాణ రాష్ట్రం నుంచి తీసుకునే డబ్బు ఆడ పెట్టుబడి పెడుతున్నావా అనేది ఇక్కడ తేలాల్సిన వ్యవహారం ఉంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి మిత్రులారు, చైతన్యవంతం కావాలి. Revanth Reddy పదే పదే ఢిల్లీకి పోతుండు, సంసారం చదువుకుంటుండు, ఇప్పుడే కొత్తగా ఏర్పడ్డ సంసారం కదా చదువుకోవాలి, చదువుకుంటుండు, బ్రహ్మాండంగా చదువుకుంటుండు. గత ప్రభుత్వం సర్దిన సంసారాన్ని ఎంచక్క ఢిల్లీకి సర్దుకుపోతాడు ముఖ్యమంత్రి Revanth Reddy గారు, ఎంచక్క తన కుటుంబానికి సర్దుకుపోతాడు ఆ సంసారాన్ని అంతా. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియాల్సింది ఒక్కటే, దోచుకుంటుండు, దాచుకుంటుండు, దాచుకొని దోచుకుంటుండు, దోచుకొని దాచుకుంటుండు. పెట్టుబడుల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయనకు వచ్చిరాని ఇంగ్లీష్లో ఎవడు పెట్టుబడులు ఇవ్వడు, ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడి ఇచ్చే నాదుడే ఉండడు. మీరు ఒకటి గమనించాలా, ఈయన పెట్టుబడుల కోసం పదే పదే పోతున్నాడు, తెలంగాణ రాష్ట్ర ప్రజల చెవులో పువ్వులు పెడతా ఉన్నాడు. మన మొహాలకి ఎవరైనా పెట్టుబడులు ఇస్తారా?
అట్లాంటి ఇంగ్లీష్ ఏమైనా మాట్లాడగలమా? దాని గురించి ఏమైనా డెమో ఇవ్వగలమా? ఏమి ఇవ్వలేము. మైకులు పడితే బి హా హా హాఫ్ అనుకుంటాం ఇంగ్లీష్ మాట్లాడు సగం అక్కడ దాకా ఎందుకు? సోనియా గాంధీ నేను మీటింగ్ అటెండ్ అయితే ఒక లెటర్ రాస్తే సోనియా గాంధీ మేరే ఊపర్ ఖత్ లిఖా హే, ఏ మేం మేరా నోబెల్ ప్రైజ్, ఏ మేరే గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అనుకుంటూ మాట్లాడిన విషయాన్ని కూడా మనం చూసాము. గీతీరు మనిషి గట్ట పెట్టుబడులు తేవడానికి పోతుండట. ఇచ్చేటోడు బాగానే ఉన్నాడు, తెచ్చేటోడు బాగానే ఉన్నాడు, ఈ రాసిన ఆంధ్రజ్యోతుడు కూడా బాగానే ఉన్నాడు, అందరూ సరిపోయిర్రు.